Welcome to today news. Uttarandhra Upadhyaya M L C ఎన్నికల సందర్భంగా ఓటర్లకు బహుమతులు ఇస్తూ రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ప్రలోభ పెడుతున్నారని సాక్షి ఛానల్లో తప్పుడు కథనాలను ప్రసారం చేయడంపై tdp జిల్లా అధ్యక్షులు కిమిడి నాగార్జున మండిపడ్డారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ అవి పార్టీకి సంబంధించిన సభ్యత్వ కార్డులని పరిశీలించుకోవచ్చని తెలిపినప్పటికీ అసత్య వార్తలు ప్రసారం చేయడాన్ని తీవ్రంగా ఖండించారు.
నమస్కారం అండి. ఒక విషయం మీద మాట్లాడడానికి ఈ రోజున ఈ పత్రికా సమావేశం అనేది పెట్టడం జరిగింది. అదేంటంటే, వైకాపా పార్టీకి చెందిన పేపర్ కానివ్వండి, కొన్ని న్యూస్ ఛానల్స్ కానివ్వండి, తప్పుడు వార్తలు ప్రచారం చేయడం అనేది జరిగింది. దీనికి మేము చింతిస్తున్నాం, దీన్ని మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నప్పుడు ఎవరి మీదైనా ఒక బాధ్యత అనేది ఉంటుంది. తప్పుడు రాతలు రాయడం కూడా ఒక నేరమే. మరి అటువంటి పరిస్థితుల్లో ఇలా ఎందుకు రాయాల్సి వచ్చిందో తెలియదు. విషయం ఏంటంటే, నిన్నటి రోజున మన జిల్లా మంత్రి గారు కొండపల్లి శ్రీనివాస్ గారు ఏవో గిఫ్ట్లు తెప్పించారని, ఏవో బాక్సులు వారి గొడవంలో పెట్టారని, ఇదంతా చేసింది వారి కుటుంబ సభ్యులు, తెలుగుదేశం పార్టీ నేతలని ఈ ఛానళ్ళు కానివ్వండి, పేపర్లు కానివ్వండి, వార్తలు రాశాయి. ఈ విషయం తెలుసుకున్న వెంటనే మంత్రి గారు వివరణ ఇచ్చారు. అధికారులకు కూడా ఫోన్ చేసి మీరంతా వచ్చి చెక్ చేసుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ సాక్షి ఛానల్ ఏదైతే ఉందో సాక్షి ఛానల్కి కూడా ఫోన్ చేసి అధికారులు వచ్చి ఓపెన్ చేయబోతా ఉన్నారు, మీరు కూడా వచ్చి వెరిఫై చేసుకోండి అని చెప్పడం కూడా జరిగింది. వాస్తవానికి అక్కడ ఏమైందంటే, తెలుగుదేశం పార్టీ మెంబర్షిప్ కార్డ్స్ కానివ్వండి, వాటితో వచ్చే మిగిలిన పుస్తకాలు కానివ్వండి, అటువంటివన్నీ కూడా నిన్న వచ్చిన మాట వాస్తవం. ఇవన్నీ కూడా స్థానికంగా ఉన్న మండల పార్టీ అధ్యక్షులు తీసుకుని వాటిని భద్రపరిచారనేది కూడా వాస్తవం. వీటిని ఉపాధ్యాయుల్ని ప్రలోభ పెట్టడానికి గిఫ్ట్స్ కింద ఇస్తున్నామని చెప్పి చూపించడం ఎంతవరకు సమంజసం అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మీ దగ్గర ఏమైనా ఆధారం ఉందా? మీరు ఈ వార్త సాక్షి ఛానల్లో వేసే ముందు మీ దగ్గరున్న ఆధారాలు ఏంటి? ఆ తర్వాత సంబంధిత మంత్రి గారి అఫీషియల్స్ ఎవరైతే ఉన్నారో, నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మీకు ఫోన్ చేసి జరిగిన విషయం చెప్పారు కదా. విషయం చెప్పిన తర్వాత అయినా మీరు ఆ వార్తని తీసేయాలి ఛానల్లోంచి లేదా యూట్యూబ్లోంచి. అది కూడా మీరు చేయలేదు. ప్రింట్ మీడియాలో కూడా ఆ వార్త రాయాల్సిన అవసరం ఏముందండి? ఈ రోజున సాక్షి పేపర్లో చూసినప్పుడు వాల్ క్లాక్ వాల్ క్లాక్స్ ఏవో ఇస్తున్నామని చెప్పేసి ఒక ఫోటో కూడా పెట్టి మరీ వేశారు. టీచర్స్ ఎవరైనా వాల్ క్లాక్స్ తీసుకుంటారా? నిన్న నైట్ మరి అధికారులు వచ్చి వెరిఫికేషన్ చేసినప్పుడు మీరు ఎందుకు లేరు? మీకంటూ ఒక కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత అయినా ప్రింట్ మీడియాలో ఆ న్యూస్ రాకుండా ఆపాలి కదా. ఇది బాధ్యతాయుతం కాదండి. ఖచ్చితంగా మా పార్టీ తరపున దీని మీద లీగల్ యాక్షన్ తీసుకోబోతా ఉన్నామని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం.